హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయలు చూసారు కదండి, లాస్ట్ టైం మా పాప కోసింది, అప్పటికే మళ్ళీ రెడీ అయిపోయినాయి. ఈ టైప్ చిక్కుడుకాయలు మీరు ఎప్పుడైనా చూసారా అండి? చాలా చిన్నగా ఉన్నాయి. ఈ మనం వాడిన చిక్కుడుకాయలు కాదు ఇవి, చాలా చిన్నగా ఉన్నాయి. మా అమ్మగారు చెప్పారు ఈ చిక్కుడుకాయలంట గుత్తి చిక్కుడుకాయలని అంటారు, ఇంకా పొట్టి చిక్కుడుకాయలని కూడా అంటారంట. కానీ ఫ్రెండ్స్, ఈ కూర అయితే చాలా బాగుంది. ఈరోజైతే కూర చేసాము, చాలా బాగుంది. చిక్కుడుకాయలు చాలా చిన్న చిక్కుడుకాయలు ఇవి, మీరు బాగా చూడండి. చాలా చిన్న చిక్కుడుకాయలు గుత్తులు గుత్తులుగా వచ్చాయి అన్నీ. చెట్టు అయితే చాలా పొడవు పైకి వెళ్ళిపోతుంది, చాలా పొడవు ఉంది. కాయలు మాత్రం చెట్టు నిండా కాయలే ఫ్రెండ్స్. అసలు ఆకులు కనిపించట్లేదు, మొత్తం కాయలే ఉన్నాయి. ఇలాంటి చిక్కుడుకాయలు మీరు ఎప్పుడైనా చూసి ఉన్నారా? చూస్తే కామెంట్ చేయండి.